ఇవి వర్ణధ్యానములు. ఈ వర్ణధ్యానములను ఎక్కడి నుంచి స్వీకరించారంటే సిద్ధ శాబర తంత్రము నుండి, సిద్ధ శాబర తంత్రము నుండి గ్రహించారు వీటిని. వర్ణములు మనకు అకారాదిక్రమం వర్ణమాలలో ఉన్న ప్రతి అక్షరానికి కూడా ఒక అధిష్టాన దేవతను ధ్యానము చేయడం అనేటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ ఇందులో ఉన్నది. అక్షరము అంటేనే చాలా పవర్ఫుల్ పదం అది. క్షరము కానిది అక్షరము, నాశనము లేనిది అక్షరము. అకార అకారానికి అధిష్టానమైనటువంటి తల్లి ఎవరు, ఎలా ఉంటుంది? అందరూ సరస్వతి రూపాలే అనుకోండి. అజాముఖీ రక్తవర్ణ హంసగా ధవళాంశుకా, అజాముఖీ రక్తవర్ణ హంసగా ధవళాంశుకా, శరాసనం వరం దక్షే ధత్తే వామే శరాభయౌ. ఎలా ఉంది అకారమాత? అకారదేవి ఎలా ఉంది? మేకముఖము కలిగి ఉన్నది. అజాముఖి మేకముఖము కలిగి ఉన్నది, ఎర్రని శరీరము కలిగి ఉన్నది, హంసవాహనము, హంసను వాహనముగా కలిగి ఉన్నది తల్లి. తెల్లని వస్త్రము ధరించి ఉన్నది, ధవళాంశుక హంసగా రక్తవర్ణ. తర్వాత వరద ముద్ర విల్లుగా ధరించి ఉన్నది, ధనుస్సు ధరించి ఉన్నది, అభయముద్రగా బాణాన్ని ధరించి ఉన్నది, చతుర్బాహువుగా ఉన్నది అకారమూర్తి. ఆ అకారమూర్తి అయినటువంటి అక్షరమూర్తికి నమస్కారము అంటున్నాడు.